హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చి నెత్తాళ్ళ గోంగూర. నా స్టైల్లో నెత్తాళ్ళ గోంగూర ఏ విధంగా చేయాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఈ కర్రీ కలుపుకొని అబ్బా అనాల్సిందే. ప్రతిసారి ఇలాగే చేసుకొని తింటారు. మధ్య మధ్యలో నెత్తాళ్ళు తగులుతూ ఉంటే గోంగూర అలా అన్నంలో కలుపుకొని తింటే ఉంటే సూపర్ అండి. దీని ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మెత్తాలని ఈ విధంగా శుభ్రంగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా చేసుకొని నెత్తాళ్ళని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ముందుగానే ఎందుకు వేయించుకుంటున్నామంటే, ఇప్పుడు మనం వంకాయలు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, గోంగూర అవన్నీ ఉడకబెట్టుకుంటాం కదా, ముందే వేసేసుకుంటాం కాబట్టి ఈ నెత్తళ్ళు అనేది మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోకుండా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో మనం తినేటప్పుడు అది తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, లేదంటే హై ఫ్లేమ్ మీద అయితే పై పైనంతా కాలిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి, ఏ విధంగా కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం కూర ఏదైతే వండుకుంటామో ఆ గిన్నెను తీసుకొని దాంట్లో 1.5 ఉల్లిపాయ, అంటే మీడియం సైజ్ అయితే 2, పెద్దదైతే 1, ఇలా కోసి ముక్కలు కోసి వేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిర్చి, దీనికి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే కొంచెం స్పైసీనెస్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక 4 మీడియం సైజు టమాటాలు ఈ విధంగా ముక్కలు కోసి వేసుకోండి. ఇప్పుడు 4 వంకాయలు చిన్నవి అండి, మీడియం సైజు, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా కారం, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, అందులోనే రుచికి సరిపడా ఉప్పు. ఒకేసారి అన్నీ వేసేసుకుంటేనే మనకి అవన్నీ మెత్తాళ్ళు, గోంగూర అవన్నీ ఒకేసారి ఉడుకుతూ ఉంటే అది టేస్ట్ అండి. ఇప్పుడు వేయించుకున్న మెత్తాళ్ళు నూనెతో సహా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా పోసేసుకుందాం. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే వాటర్ అండి, మరీ ఎక్కువ కాకుండా మామూలుగా ఇవన్నీ కొంచెం మునిగేంత వరకు చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఇంతైతే సరిపోతుంది. ఎందుకంటే మరి వాటర్ ఎక్కువైతే ఎక్కువసేపు ఉడకబెట్టాల్సి వస్తుందండి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. చూడండి, అంతే. చూడండి, కలుపుతున్నాను కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకుందామండి. ఇలా మధ్యటి మధ్యలో కడుపుతూ చూడండి, ఆయిల్ కొంచెం కొంచెం పైకి తేలుతుంది. ఆ పులుసు కూడా చిక్కబడుతుంది. ఇప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం దీనికి నేను మీడియం సైజు గోంగూర కట్టల్ని 5 తీసుకున్నాను. ఎక్కువ అయితే 2, 2.5 అలా సరిపోతుందండి. ఎందుకంటే మనం గోంగూర కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది పచ్చడి కాదు, వంకాయ, టమాటా అవన్నీ వేస్తాము, ఎండు చేపలు వేస్తాము కాబట్టి కొంచెం గోంగూర ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పెద్ద పెద్ద కట్టలు ఒక 2 నుంచి 3 లోపు తీసుకుంటే బాగుంటుంది. చిన్నవి అయితే మీడియం సైజు ఒక 5, 6 అలా తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా గోంగూరన్నీ వేసుకొని ఇలా కింద పైన ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని మూతని పెట్టి సిమ్లోనే ఆయిల్ అంత పైకి తేలేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, గోంగూర ఉడికిపోయింది కదా, ఆ చారునంతా వంపుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా పప్పు గుత్తితో అండి మొత్తం మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకుందాం. చూడండి, ఈ విధంగా చాలు. ఇప్పుడు మనం వంపుకున్న చారుని దీంట్లో పోసి మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో బాగా కలియబెట్టాలి. చూడండి, అంతే. చాలా సింపుల్ కదా, కానీ టేస్ట్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మెత్తాళ్ళు ఒక్కొక్కటి తగులుతా బా అట్లా కూరని కలుపుకొని తింటుంటే ఉంటుందండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి.